నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాగ్రఫీ నుంచి ఆరో పాఠం జీవావరణము ఈ యొక్క టాపిక్ సంబంధించి గత 3 భాగాలుగా బిట్స్ అనేవి నేర్చుకుంటూ ఉన్నాం. ఇందులో ఒక్కొక్క భాగానికి 50 బిట్స్ చెప్పిన 3 భాగాలలో 150 బిట్స్ అనేవి నేర్చుకోవడం జరిగింది. ఇప్పుడు నాలుగో భాగంలో ఉన్నాం. ఈ భాగంలో కూడా మరొక 50 బిట్స్, ఇవి ఇంచుమించు 65 బిట్స్ వరకు ఉన్నాయి. నెక్స్ట్ విభాగంలో టేబుల్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే ఈ యొక్క లెసన్ సంబంధించి కంప్లీట్ బిట్ బ్యాంక్ అంతా కూడా పూర్తి చేసుకున్నట్లు అవుతుంది. కాబట్టి దీనికి సంబంధించి వీడియోలు కావాలనుకుంటే kings dsc యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. మీకు మెటీరియల్ కావాలి బిట్ బ్యాంక్ అనుకుంటే kingsdsc.in అనే వెబ్సైట్లో మేము అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీరు అక్కడ ఈ బిట్స్ అన్నీ కూడా చదువుకోవచ్చు ఫ్రీగానే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాగ్రఫీలోని ఆరో పాఠంలో నాలుగో భాగంలో మరొక 50 లేదా 65 బిట్స్. భౌగోళిక ప్రాంతంలోని ఏర్పడిన రక్షిత ప్రాంతాలు ఏ ప్రోగ్రాం క్రింద అంతర్జాతీయంగా గుర్తించబడ్డాయి? ఏ ప్రోగ్రాం కింద అంటే మ్యాన్ అండ్ Biosphere ప్రోగ్రామ్. ఇది యునెస్కో ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రోగ్రాం అనేది నిర్వహించబడింది. రక్షిత ప్రాంతాలు ఏర్పాటు యొక్క ఉద్దేశం ఏంటి? భౌమ తీర ప్రాంత ప్రాతినిధ్య ఆవరణ వ్యవస్థల సంరక్షణ కోసం. తీర ప్రాంత భౌమ తీర ప్రాంత ప్రాతినిధ్య ఆవరణ వ్యవస్థల సంరక్షణ కోసం. భారత్ ప్రభుత్వ Biosphere రిజర్వ్ నిపుణుల కమిటీని ఎప్పుడు ఏర్పాటు చేసింది? 1979లో. భారత ప్రభుత్వం ఎన్ని Biosphere స్థానాలు ప్రకటించాలి అని భావించింది? 14. అయితే 13 స్థలాలను జీవావరణ రిజర్వ్గా ప్రకటించడం జరిగింది. ప్రస్తుత Biosphere రిజర్వులు మొత్తం ఎన్ని? 18. భారతదేశంలో ప్రస్తుత Biosphere రిజర్వులు మొత్తం ఎన్ని అంటే 18. ప్రపంచవ్యాప్తంగా ఎన్ని బయోస్పియర్లు ఏర్పాటు చేశారు? 425 బయోస్పియర్లు. ఈ 425 బయోస్పియర్లు 95 దేశాలలో 1979 నుండి నేటి వరకు ఏర్పాటు చేయడం జరిగింది. భారత్లో Biosphere రిజర్వ్లను ఎన్ని మండలాలుగా వర్గీకరించారు? భారతదేశంలో అయితే 3 మండలాలు, అవి core zone, buffer zone, transition area, ఇలా 3 మండలాలుగా వర్గీకరించడం జరిగింది భారతదేశంలో ఉన్న Biosphere రిజర్వ్లను. కోర్ జోన్, దీనినే కేంద్ర మండలం అంటున్నాం. దీని యొక్క ఏర్పాటు ఉద్దేశం ఏంటి? జీవ వైవిధ్య పరిరక్షణ.
కోర్ జోన్లో ఏ ఏ కార్యక్రమాల నిర్వహణ జరుగుతుంది? విధ్వంసకరం కాని పరిశోధనలు, తక్కువ ప్రభావాలు చూపే విద్య, ఏకో టూరిజం ఇటువంటి వాటిపై పరిశోధనలు కోర్ జోన్లో జరుగుతున్నాయి. కోర్ జోన్ చుట్టూ వ్యాపించి ఉన్న మండలం బఫర్ జోన్. దీనినే మధ్యస్థ మండలం అంటారు. బఫర్ జోన్లో నిర్వహించే కార్యక్రమాలు ఏంటి? పర్యావరణ విద్య, వినోదం, ప్రాథమిక అనువర్తిత పరిశోధన. బఫర్ మండలం చుట్టూ ఆవరించబడి ఉన్న ప్రాంతం ట్రాన్సిషన్ ఏరియా, పరివర్తిత ప్రాంతం అని మనం పేర్కొంటున్నాం. ట్రాన్సిషన్ ఏరియా లేదా పరివర్తిత ప్రాంతం దేని కొరకు ఉద్దేశించబడింది? వ్యవసాయ కార్యకలాపాలకు, సహజ ఆవాసాలకు, ఎన్జిఓ కార్యకలాపాలకు, సుస్థిర అభివృద్ధికి ఈ యొక్క ట్రాన్సిషన్ ఏరియా అనేది ఉపయోగించడం జరుగుతుంది. జీవ వైవిధ్య హాట్స్పాట్ అనే పదాన్ని ఉపయోగించిన శాస్త్రవేత్త నార్మన్ మయ్యర్. ఈయన బ్రిటిష్ జీవశాస్త్రవేత్త. జీవ భూగోళం అనగా మొక్కలలో అసాధారణ స్థాయిలో మరియు ఆవాసాల నష్టంలో తీవ్ర స్థాయిలు రెంటి లక్షణాలు గలది అని వర్ణించిన వారు ఎవరు? Norman Meyer. Norman Meyer 1990లో ఎన్ని హాట్స్పాట్లు పేర్కొన్నారు? 4 మధ్యధరా రీతి హాట్స్పాట్లు, మరొక 8 హాట్స్పాట్లు పేర్కోవడం జరిగింది. అంతర్జాతీయ సంరక్షణ విభాగం నార్మన్ మేయర్ హాట్స్పాట్లను ఏ విధంగా అనుకరించింది? ఈ నార్మన్ మేయర్ యొక్క హాట్స్పాట్లను సంస్థాగత బ్లూ ప్రింట్ అని చెప్పేసి అంతర్జాతీయ సంరక్షణ విభాగం అనుకరించడం జరిగింది. అంతర్జాతీయ సంరక్షణ విభాగం ప్రకారం ఒక ప్రాంత హాట్స్పాట్గా అర్హత సాధించాలి అంటే ఎన్ని కఠిన ప్రమాణాలు కలిగి ఉండాలి? 2. అవేంటి అంటే 1500 జాతులు నాడీ వ్యవస్థ గల మొక్కలు కలిగి ఉండాలి, వాస్తవిక ఆవాసంలో 70% కోల్పోయి ఉండాలి. అంతర్జాతీయ సంరక్షణ విభాగం 1999లో ఏ గ్రంథాన్ని ప్రచురించింది? Richest and most endangered terrestrial ecoregion. Richest and most endangered terrestrial ecoregions అనే గ్రంథంలో ఎన్ని జీవ వైవిధ్య హాట్స్పాట్లను గుర్తించడం జరిగింది? ఒకటే. ఈ ప్రాంతాల సమిష్టిగా 44% మొక్కలు, 35% భౌమ సకశేరుకాలు కలిగి ఉన్నాయి. అంతర్జాతీయ సంరక్షణ విభాగం గుర్తించిన హాట్స్పాట్ ఎంత విస్తీర్ణంతో ఉంది? 11.8% విస్తీర్ణంతో ఉంది. భూభాగంలో ఆవాసాల పరిధి 87.8%కి తగ్గింది. ఇక్కడ జీవ వైవిధ్య సంపద 1.4%కి పరిమితం చేయబడింది.
అంతర్జాతీయ సంరక్షణ విభాగం 2005లో ఏ పుస్తకాన్ని ముద్రించింది? 2005లో హాట్స్పాట్ సంస్కరణలు అనే పుస్తకాన్ని. భూ జీవశాస్త్ర సుసంపన్నమైన మరియు అంతరించిపోతున్న భౌమ ఏకో ప్రాంతాలు అనే శీర్షిక ప్రచురించబడింది. ప్రపంచంలో జీవ వైవిధ్య హాట్స్పాట్లు ఎన్నున్నాయి? 35 ఉన్నాయి. భూ ఉపరితలంపై 2.3% ఆక్రమిస్తున్నాయి. హిమాలయ ప్రాంతంలో ఎన్ని మీటర్ల ఎత్తులు నాడీ వ్యవస్థ గల వృక్షాలు ఉంటాయి? 6000 మీటర్ల కన్నా ఎత్తైన ప్రాంతాలలో నాడీ వ్యవస్థ గల వృక్షాలు అనేవి ఉంటాయి. హిమాలయ ప్రాంతంలో అంతరించిపోయే జాతులు ఎన్ని? ఇక్కడ అంతరించిపోయే జాతులు లేవు. అయితే పక్షులైతే 8, క్షీరదాలు 4, ఉభయజీవులు అయితే 4 ఉన్నాయి. హిమాలయ జీవ వైవిధ్య ప్రాంతం ఏ ఆకారంలో ఉంది? అర్ధ చంద్రాకారంలో విస్తరించి ఉంది. హిమాలయ ప్రాంతంలో ఉన్న అతిపెద్ద మొక్కల కుటుంబం ఆర్చిడేషియా. హిమాలయ ప్రాంతంలో ఆవాల జాతికి చెందిన స్క్రీ మొక్క హెర్మానియా హిమాలయోసిస్. ఇది 6300 మీటర్ల ఎత్తులు పెరుగుతుంది. ఇండో బర్మా ప్రాంతం జీవ వైవిధ్య ప్రాంత విస్తీర్ణం ఎంత? ఇక్కడ 2 మిలియన్ చదరపు కిలోమీటర్లు. ఇండో బర్మా ప్రాంతంలో గడిచిన 12 సంవత్సరాల కాలంలో ఎన్ని పెద్ద క్షీరద జాతులు కనుగొనబడ్డాయి? 6 పెద్ద క్షీరద జాతులు కనుగొనబడ్డాయి గడిచిన 12 సంవత్సరాల కాలంలో. ఇండో బర్మా ప్రాంతంలో ఉన్న పక్షి జాతుల సంఖ్య 1300. ఇండో బర్మా ప్రాంతం అంతరించిపోయే జాతులు ఎన్ని? 4 జాతులు అక్కడ అంతరించిపోయే స్థితిలో ఉన్నాయి. పంజర పక్షి వ్యాపారానికి ప్రసిద్ధి పొందిన ప్రాంతం ఏది? ఇండోనేషియా. సుండల్యాండ్ జీవ వైవిధ్య ప్రాంతం ఏ భాగంలో ఆక్రమించబడి ఉంది? ఇండో మలయా ద్వీపంలోని పశ్చిమ భాగంలో ఈ సుండాల్యాండ్ వైవిధ్య ప్రాంతం అనేది ఆక్రమించబడి ఉంది. సుండాల్యాండ్ ప్రాంతంలో క్షీణించే దశలో ఉన్న జాతులు తాబేళ్లు. గ్రానైట్ సున్నపురాయి పర్వతాలు గల ప్రాంతం ఈ సుండాల్యాండ్. 2189 మీటర్ల ఎత్తులో ఈ యొక్క పర్వతాలు అనేవి ఉన్నాయి, గ్రానైట్ సున్నపురాయి పర్వతాలు. మాలే ద్వీపకల్పానికి వెన్నెముకగా ఉన్న పర్వతాలేవి? గ్రానైట్ సున్నపురాయి పర్వతాలు. మాలే ద్వీపంలో అగ్రం వద్ద గల నగరం సింగపూర్. అతిపెద్ద జీవ వైవిధ్య దేశం ఏది? ఇండోనేషియా.
సోండాలాండ్ ప్రాంతం ఎన్ని హాట్స్పాట్లకు సరిహద్దుగా ఉంది? 3 హాట్స్పాట్లకు. కాంగర్ పట్టణి రేఖ, తూర్పున వెలసియా భాగం, ఈశాన్యంగా ఫిలిప్పైన్ హాట్స్పాట్లు. ఈ 3 ప్రాంతాలకు కూడా సరిహద్దుగా ఉంది ఈ సోండాలాండ్ ప్రాంతం అనేది. కాంగర్ పట్టణి రేఖ ఏ ఏ ప్రాంతాల సరిహద్దుగా ఉంది? ఇండో బర్మాల మధ్య సరిహద్దుగా ఉంది. థాయిలాండ్ బర్మా సరిహద్దు దాటిన తరువాత ఈ యొక్క ప్రాంతం అనేది మనకు కనపడుతుంది. ఫిలిప్పైన్ హాట్స్పాట్లో ఎన్ని దీవులు ఉన్నాయి? 7100 దీవులు ఉన్నాయి. డిప్టెరో కార్పేసియా కుటుంబానికి చెందిన పొడవైన వృక్షాలు ఏ హాట్స్పాట్లో ఉన్నాయి? ఫిలిప్పైన్ హాట్స్పాట్లో. సోండాలాండ్ ప్రాంతంలో నాడీ వ్యవస్థ గల మొక్కల జాతులు ఎన్ని? 25,000 జాతులు ఉన్నాయి. స్కైఫోస్టేజియోసి కుటుంబానికి చెందిన మొక్క జాతి ఈ ప్రపంచానికే పరిమితం. సోండాలాండ్ ప్రాంతంలో మాత్రమే ఈ యొక్క స్కైఫోస్టేజియోసి అనే మొక్క పెరుగుతుంది. సోండాలాండ్ ప్రాంతంలో విశిష్టత గల మొక్క జాతులు ఎన్ని కనుగొనబడ్డాయి? 117. భూమధ్యరేఖా దీవులు Bukit Barisan Shelton, Gunung Pulang national park ఏ హాట్స్పాట్ ప్రాంతానికి చెందినవి? ఈ మూడు కూడానే సోండాలాండ్ ప్రాంతానికి చెందినవి. భూమధ్యరేఖ ప్రాంతంలో అతిపెద్ద దీవులు బోర్నియా, సుమత్రా. బోర్నియోలో పూల మొక్కల జాతులు ఎన్ని? 2000 జాతులు. ప్రపంచంలోనే అతిపెద్ద పుష్పించే మొక్క రఫ్లేషియా. ఇది 1 మీటర్ వ్యాసం గల పుష్పాలు పూస్తాయి. బుకిట్ బారిన్షన్ షెల్టన్ నేషనల్ పార్కుకు ప్రతి సంవత్సరము ఎంత శాతం అటవీ నష్టం సంభవిస్తుంది? 2% అటవీ నష్టం అనేది సంభవిస్తుంది. గునుంగ్ పులుంగ్ నేషనల్ పార్కుకు ఏటా ఎంత అటవీ నష్టం సంభవిస్తుంది? 9.5% నష్టం అనేది సంభవిస్తుంది. శ్రీలంకలో అడవులు ఎంత శాతం? 1.5% మాత్రమే ఉన్నాయి. శ్రీలంకలో ఉభయచర జాతులు 140 రకాలు. శ్రీలంకలో స్థానిక చేప జాతులు 140కి పైగా. భారత పశ్చిమ తీర ప్రాంతం పొడవు వెడల్పులు ఉత్తర దక్షిణాలుగా పొడవైతే 1600 కిలోమీటర్లు, వెడల్పు అయితే 30 కిలోమీటర్లతో ఉంది పశ్చిమ తీర ప్రాంతం. పశ్చిమ తీరం ఏ కనుమల చేత వేరు చేయబడింది? పాలక్కడ్ గ్యాప్ చేత. పశ్చిమ కనుమలు శ్రీలంక ప్రాంతంలో అంతరించిపోయే జాతులెన్ని? 20. పశ్చిమ కనుమలు శ్రీలంక ప్రాంతంలో అంతరించిపోయే విశిష్ట పక్షులు 10.
పశ్చిమ కనుమలు శ్రీలంక ఈ హాట్స్పాట్లో అంతరించిపోయే క్షీరదాలు 14. పశ్చిమ కనుమలు శ్రీలంక ఈ హాట్స్పాట్లో అంతరించిపోయే ఉభయచరాలు 87. పశ్చిమ కనుమలు శ్రీలంక ఈ హాట్స్పాట్లో మాత్రమే కనిపించి ప్రపంచంలో ఎక్కడా కనిపించని మొక్కలు డిప్టెరోకార్ప్ జాతి మొక్కలు. పశ్చిమ కనుమలు శ్రీలంక ప్రాంత హాట్స్పాట్లో ఎన్ని వృక్ష జాతులు ఉన్నాయి? 6000. ఇందులో స్థానిక విశిష్టత కలిగినవి 52%, పూల మొక్కలు 267 జాతులు, వృక్ష జాతులు అయితే 433 జాతులు. అత్యధిక జనసాంద్రత గల హాట్స్పాట్ ప్రాంతం పశ్చిమ కనుమలు శ్రీలంక ప్రాంతం. ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ విభాగంలో ఈ హాట్స్పాట్లు ఏ ప్రాంతాల్లో నెలకొల్పబడి ఉన్నాయి, భారతదేశంలో ఏ విధంగా ఉన్నాయి, ప్రపంచవ్యాప్తంగా ఏమేమి పేర్లతో ఉన్నాయి, ఇవన్నీ కూడా నెక్స్ట్ పార్ట్ మనం నేర్చుకుంటే ఈ లెసన్ కంప్లీట్గా మనం పూర్తి చేసుకున్నట్లు అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మిగిలిన భాగాన్ని మనం పరిశీలన చేద్దాం. Thank you.